హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎక్కడ పట్టినా ఫుల్గా నీళ్లు ఉన్నాయన్నమాట. అట్లాంటి వర్షాలు వచ్చాయి, ఏం చేద్దాం. అందుకే నేనైతే ఈసారి అయితే వీడియోలు తీశాను. నలుగురు ముందర తీయడం సిగ్గు అయినా కూడా తీశాను, ఏం చేద్దాం. అంత బాగుందన్నమాట వ్యూ అయితే. పెన్నా నది అయితే భలే పారుతుందనమాట, మంచిగా ఉందన్నమాట. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది, అందుకనే వీడియోస్ తీశాను, అప్లోడ్ చేశాను కదా. ప్లీజ్ అండి, చాలా వరకు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకెందుకు ఈసారికి ఊరికి వెళ్ళడం అయితే ఇష్టం లేదు. ఏంటో మా వారు వెళ్ళమన్నారు, కానీ వెళ్ళడం ఇష్టం లేదు. ఇంకా మా అమ్మ రమ్మనేసరికి వెళ్ళాను అనమాట. వెళ్ళిన కాడి నుంచి హెడేక్ పట్టుకుంది, వచ్చినాక కూడా ఇంకా తగ్గలేదు. మేము తలిచింది ఒకటైతే దేవుడు తలిచింది ఒకటి, అదే మేము అనుకున్నది ఒకటి దేవుడు తలిచింది ఒకటి. మేము ఒక పనికి వెళ్తే ఇంకొక పని అయిపోయింది అనమాట. మళ్ళీ కూడా ఊరికి వెళ్ళాలి, ఏం చేద్దాంలేండి, ముందు ముందర వీడియోస్లో చెప్తాను అసలు ఏం జరిగింది అనేసి. మేము వెళ్ళేసరికి అయితే మా అక్క అయితే కేకు, నూడిల్స్ అవన్నీ తెచ్చిపెట్టింది అనమాట. ఇంకా అవన్నీ అయితే ప్లేట్లలో వేస్తుంది తినడానికి. ఇక్కడ కనిపించేది అయితే మా మేనమామ, మా అక్క. అత్తని పట్టుకొని అక్క ఎందుకు అంటున్నాను అనేసి మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ అక్క కూతురు. అత్త వేరు అక్క వేరు కదండి, ఎంతైనా బాండింగ్ వేరే ఉంటుంది. నాకెట్లా అక్కలు అన్నలు లేరు కాబట్టి మా అక్కే నాకు అక్క అనమాట. మా మేనమామ అనమాట. ఎప్పుడు ఊరికి వెళ్ళినా కూడా ఇక్కడే ఉంటాము, మా మేనమామ వాళ్ళ ఇంట్లోనే ఉంటాము, ఉండేసి వచ్చేస్తాం అనమాట. మా మామకి వీడియోలో కనిపించడం అయితే సిగ్గుగా ఉంది. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడు చూడండి. సర్లేండి, మొత్తానికి మన వీడియోస్ ఎలా ఉన్నాయి, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తొందరగా 10,000 రీచ్ అవ్వాలని బ్లెస్ చేయండి. ఉంటాను, love you all.